ఈ రోజున సాయంకాలం చంద్రుడి పూర్ణ కళలతో ఉన్నప్పుడు ఆ కళలు పడేలాగా, అంటే ఆ యొక్క రేస్ పడేలాగా పాలని, పచ్చి పాలని ఒక వెడల్పాటి గిన్నెలో తీసుకొని పెట్టి, బట్ టెర్రస్ మీదకెళ్ళినా మన బాల్కనీ, అంటే ఎందుకు బాల్కనీ అంటున్నా అంటే ఇండిపెండెంట్ హౌస్‌లు తక్కువైపోయాయి.
అవునండి. ఈ మధ్య.
ఇండిపెండెంట్ హౌస్‌లు ఉంటే వాళ్ళు కాంపౌండ్‌లో కూర్చోవచ్చు. ఆ బాల్కనీలో ఆ రేస్ పడేలాగా పెట్టి లలితా సహస్రనామాన్ని పారాయణం చేయాలి ఈరోజు. చేసి అయిపోయిన తర్వాత ఆ పాలు అమ్మవారిని ఆ చంద్రుల్లో దర్శనం చేసుకోవాలి. ఎలా అంటే భావన. మన భావనకి చాలా శక్తి ఉంటుంది. అలా చేసుకొని ఆ పాలని ప్రసాదంగా చాలామంది పౌర్ణమి రోజు కూడా ఉపవాసాలు చేస్తారు. మనం గమనిస్తే ఉత్తరాదికి వెళితే పౌర్ణమి ఉపవాసాలు ఎక్కువగా ఉంటాయి వాళ్ళకి. ఇప్పుడు కార్తీక పౌర్ణమి వచ్చే వరకు కూడా ఇంట్లోని మహిళలందరూ కూడా ఉపవాసం చేసి సాయంకాలం అన్ని రకాల వంటకాలన్నీ చేసి చంద్రుడికి నివేదన చేసి జల్లెడలో చంద్రుడిని చూసి తర్వాత.
తర్వాత.